ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
మేషరాశివారి 2026లో జనవరి 5 తర్వాత మీ అదృష్టం విడియాడిపోయేలా కాకుండా ముందుకు సాగే అవకాశాల వెంటొస్తున్న కాలంగా కనిపిస్తోంది. ముఖ్యంగా జనవరి నుండి ఫిబ్రవరి మధ్యకాలంలో ఉద్యోగ, వ్యాపారం మరియు వ్యక్తిగత జీవితంలో అనేక మంచి పరివర్తనల అంచనాలు ఉన్నాయి. గత కొన్ని రోజులుగా ఉన్న అటూ ఇటూ కనపడే అనిశ్చితి ముగిసేతట మరియు మీరు సూటిగా ఒక లక్ష్యం వైపు దృష్టి సారించగలుగుతారు. జనవరి చివరి నుండి మార్చి మధ్యభాగంలో మీన్ని కొంత అదృష్టం మద్దతిస్తుంది. వార్షిక పనుల్లో పురోగతి, స్కేలప్, పనిలో గుర్తింపు పొందే అవకాశాలు పెరగడానికి శక్తి ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త క్లయింట్లు, భాగస్వామ్యాలు, లాభాల వృద్ధి సూచనలు కనిపిస్తాయి మరియు పూర్తిగా ముందుకు వెడుతున్న పథంలో మీరు ఆత్మవిశ్వాసం తోడవచ్చు. ప్రేమ సంబంధాలలో కూడా ఈ కాలం మీ రాశిలో మంచి సంబంధ సంకేతాలు, సమన్వయ భారిత సంభాషణలు, గతంలో ఉన్న క్లిష్టతలు తగ్గే అవకాశం ఉంది. విడిది, వినోదాత్మక ప్రయాణాలు, సృజనాత్మక కార్యకలాపాలు మీ జీవితం నవరసాలతో నింపే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు ఫిబ్రవరి మధ్య నుండి మార్చి చివరి వరకు ఆలోచన పూర్తిగా స్థిరపడేలా ఉండండి. ఎందుకంటే ఆ సమయంలో మీ ఆంతర్య భావాలు కొంచెం అల్లరమైనట్టు ఉండొచ్చు. ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవటం మక్కువగా కాకపోవచ్చు. ఏప్రిల్ నుండి జూన్ మధ్య మీరు గతంలో నాటుకున్న ప్రాజెక్టులు ఫలితంగా వస్తున్నట్లు తెలుస్తాయి. వాటిమీద కష్టపడి పనిచేసినది స్పష్టమైన ప్రతిఫలాలుగా కనిపిస్తుంది. పలు రకాల శుభ సందేశాలు, విజయ సూచనలు, ప్రయోజనాలు వృద్ధి చెందుతాయి. ఆర్థిక విషయాలలో ఎదురుచూసే అవకాశాలు వస్తాయి. అదృష్టం మద్దతిస్తే బడ్జెట్ పెరిగే అవకాశాలు, పొదుపు, నివేశాల్లో మంచి పరిణామాలు కనిపిస్తాయి. కానీ వాణిజ్యపు ఖర్చుల విషయంలో జూన్ వరకు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఆరోగ్య అంశాలు సాధారణంగా బలంగా ఉంటాయి. కానీ స్ట్రెస్, ఉద్యమాల కారణంగా కొన్నిసార్లు శరీరానికి విశ్రాంతి అవసరం అనుభూతి కావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఆహారం, నిద్ర, వ్యాయామం వంటి అంశాలు పక్కన పెట్టవద్దు. ఉద్యోగరాశిలో మార్పులు, ప్రమోషన్లు లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తాయి. వాటిని స్వీకరించేటప్పుడు ధైర్యంగా ముందుకు సాగండి. మీ క్రమబద్ధమైన శ్రమ కొన్ని మంచి ఫలితాలిచ్చే సంభవం ఉంది. మొత్తం 2026లో జనవరి 5 తర్వాతి కాలం మీకు సానుకూల పురోగతితో కూడిన అదృష్ట ఫలితాల సంవత్సరంగా భావించవచ్చు. సాధారణంగా ప్రయత్నించిన దానికి మంచి ఫలితం వస్తుంది. అవకాశాలు సంభవిస్తాయి మరియు మీ లక్ష్యాల వైపు నిశ్చయంతో ముందుకు సాగే శక్తి ఉంటుంది.
కాలాన్ని మరింత లోతుగా చూస్తే ఈ సమయం మీ జీవితంలో విధి మీకు అనుకూలంగా మలుపు తిరిగే దశగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనవరి రెండో వారం నుండి మీలో కొత్త ఉత్సాహం, ఆత్మవిశ్వాసం పెరిగి మీరు గతంలో చేయలేకపోయిన పనులను కూడా ధైర్యంగా ప్రారంభించే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నవారికి తమ ప్రతిభను చూపించుకునే అవకాశాలు ఒక్కసారిగా పెరుగుతాయి.
పై అధికారుల నుంచి గుర్తింపు, మెచ్చుకోలు రావడం మాత్రమే కాకుండా కొత్త బాధ్యతలు అప్పగించబడే సూచనలు కూడా బలంగా కనిపిస్తాయి. కొందరికి జనవరి చివరినాటికి బదిలీ లేదా స్థానం మార్పు వంటి పరిణామాలు చోటు చేసుకోవచ్చు. కానీ అవి చివరికి మీకు లాభదాయకంగానే నిలుస్తాయి. వ్యాపార రంగంలో ఉన్న మేషరాశివారికి ఈ కాలం కొత్త ఆలోచనలు, కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన పరిచయాలు తీసుకువచ్చే సమయంగా ఉంటుంది. ముఖ్యంగా ఫిబ్రవరి నుండి మార్చి మధ్యలో మీరు చేసిన ప్రయత్నాలు నెమ్మదిగా ఫలించడం మొదలవుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాల రూపంలో తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే భాగస్వామ్య వ్యాపారాల్లో మాట నిలబెట్టుకోవడం, ఒప్పందాలపై సంతకం చేసే ముందు పూర్తిగా చదివి అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఆర్థికంగా చూస్తే జనవరి 5 తర్వాత ఆదాయం పెరిగే సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. అదనపు ఆదాయ మార్గాలు తెరుచుకోవచ్చు. బకాయిలు వసూలు కావడం, నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడం వంటి శుభపరిణామాలు మీ మనసుకు ఊరట ఇస్తాయి. అయితే ఫిబ్రవరి చివరిలో అనవసర ఖర్చులు చేసే అవకాశం ఉండటం వల్ల కొంత జాగ్రత్త అవసరం. ప్రేమ జీవితం విషయానికొస్తే వివాహం కానివారికి ఈ కాలం కొత్త పరిచయాలు, స్నేహాలు ప్రేమగా మారే సూచనలు ఇస్తుంది. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారికి పరస్పర అవగాహన పెరిగి బంధం మరింత బలపడుతుంది. చిన్న చిన్న అపార్థాలు వచ్చినా అవి ఎక్కువ కాలం నిలవవు. వివాహితులకు కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. విద్యార్థుల విషయంలో జనవరి తర్వాతి కాలం ఏకాగ్రత పెరిగే సమయం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి క్రమశిక్షణతో చదివితే మంచి ఫలితాలు వచ్చే అవకాశాలున్నాయి. విదేశీ విద్య లేదా దూర ప్రయాణాల గురించి ఆలోచిస్తున్న వారికి మార్చి తర్వాత అనుకూల సంకేతాలు కనిపిస్తాయి. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు కనిపించకపోయినా మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి యోగా, ధ్యానం, ఉదయపు నడక వంటి అలవాట్లు పాటిస్తే శారీరకంగా, మానసికంగా బలంగా ఉండగలుగుతారు. మొత్తం మీద 2026లో జనవరి 5 తర్వాతి కాలం మేషరాశివారికి కొత్త ఆరంభాలు, కష్టానికి తగిన ఫలితం, అదృష్టం తోడుగా నిలిచే సమయమని చెప్పవచ్చు. మీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని క్రమబద్ధంగా ముందుకు సాగితే ఈ సంవత్సరం మీ జీవితంలో గుర్తుండిపోయే విజయాలను అందించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
మేషరాశివారి 2026 సంవత్సరం జనవరి 5 తర్వాతి అదృష్ట ఫలితాలను ఇంకా విశాలంగా, లోతుగా పరిశీలిస్తే ఇది మీ జీవితంలో ఒక కీలక మలుపుగా మారే కాలమని స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ దశలో మీరు చేసిన ప్రతి ప్రయత్నానికి దైవబలం తోడవుతున్నట్లనిపిస్తుంది మరియు గతంలో ఎన్నో అడ్డంకుల వల్ల నిలిచిపోయిన పనులు ఒక్కొక్కటిగా ముందుకు కదలడం మొదలవుతుంది. జనవరి రెండవ వారం నుంచి మీ ఆలోచనల్లో స్పష్టత పెరిగి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే దానిపై పూర్తి అవగాహన ఏర్పడుతుంది. దీనివల్ల ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో ప్రత్యేక గుర్తింపు పొందే అవకాశాలు బలంగా కనిపిస్తాయి. కొందరికి అనూహ్యంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లేదా కీలక బాధ్యతలు రావచ్చు. మొదట అవి భారంగా అనిపించినా తర్వాత అవే మీ భవిష్యత్తుకు బలమైన పునాదవుతాయి. నిరుద్యోగులకు జనవరి చివరి నుండి ఫిబ్రవరి మధ్యలో ఇంటర్వ్యూలు, మంచి అవకాశాలు రావచ్చు. ముఖ్యంగా గతంలో ప్రయత్నించి విఫలమైన చోట నుంచే ఇప్పుడు సానుకూల సమాధానం రావడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వ్యాపారస్తులకు ఈ కాలం ధైర్యంగా ముందడుగు వేసే సమయంగా ఉంటుంది.
కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు జనవరి మధ్య తర్వాత మొదలుపెడితే నెమ్మదిగా అయినా స్థిరమైన వృద్ధి కనిపిస్తుంది. ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో కొత్త కస్టమర్లు, లాభదాయక ఒప్పందాలు, ఆన్లైన్ లేదా దూర ప్రాంతాల నుంచి వచ్చే అవకాశాలు మీ వ్యాపారాన్ని కొత్త దిశలో తీసుకెళ్తాయి. ఆర్థిక పరిస్థితి విషయానికొస్తే ఆదాయం పెరగడమే కాకుండా డబ్బును ఎలా నిర్వహించాలో మీకు మంచి అవగాహన కలుగుతుంది. గతంలో చేసిన పొరపాట్ల నుంచి పాఠాలు నేర్చుకుని ఇప్పుడు జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. మార్చి తర్వాత పొదుపు పెరిగే అవకాశాలు, స్థిరాస్తి లేదా వాహన కొనుగోలు ఆలోచనలు కూడా కార్యరూపం దాల్చే సూచనలున్నాయి. అయితే కుటుంబ అవసరాల కోసం అకస్మాత్తుగా ఖర్చులు వచ్చే అవకాశాన్ని పూర్తిగా తోసిపుచ్చలేము. కాబట్టి ముందస్తు ప్రణాళిక అవసరం. ప్రేమ మరియు కుటుంబ జీవితం ఈ కాలంలో మరింత మధురంగా మారుతుంది. గతంలో ఉన్న దూరాలు, అపార్థాలు తొలగిపోయి పరస్పర విశ్వాసం పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి వివాహ ఆలోచనలు బలపడతాయి. కుటుంబ సభ్యుల ఆమోదం లభించే అవకాశాలు కూడా కనిపిస్తాయి. వివాహితులకు సంతాన సంబంధిత శుభవార్తలు లేదా కుటుంబంలో ఆనందకర సంఘటనలు జరిగే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు ఈ కాలం చాలా కీలకం. చదువులో నిర్లక్ష్యం తగ్గి లక్ష్యంపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రవేశ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కష్టానికి తగిన ఫలితం వచ్చే అవకాశాలున్నాయి. ముఖ్యంగా మార్చి తర్వాత అదృష్టం మీవైపు తిరిగినట్టు అనిపిస్తుంది. ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా బలంగా ఉన్నా మానసికంగా కొంత ఒత్తిడి అనుభూతి కావచ్చు. బాధ్యతలు పెరగడం వల్ల అలసట రావచ్చు. కానీ సరైన విశ్రాంతి, నియమిత జీవనశైలి పాటిస్తే త్వరగా కోలుకుంటారు. యోగా, ధ్యానం వంటి అలవాట్లు మీకు అంతర్గత శాంతినిస్తాయి. మొత్తంగా 2026లో జనవరి 5 తర్వాతి కాలం మేషరాశివారికి అదృష్టం, శ్రమ, అవకాశాలు అన్నీ కలిసి పనిచేసే దశగా నిలుస్తుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగితే విధి మీకు సహకరిస్తుంది. జీవితంలో స్థిరత్వం, గౌరవం, సంతృప్తి పెరిగి ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక మరిచిపోలేని విజయవంతమైన అధ్యాయంగా మిగిలే అవకాశాలు అత్యంత బలంగా కనిపిస్తున్నాయి. ఇంకా సూక్ష్మంగా విశ్లేషిస్తే ఇది కేవలం అదృష్టం కలిసివచ్చే సమయం మాత్రమే కాకుండా మీ వ్యక్తిత్వం, ఆలోచనా విధానం, జీవన దృక్పథం పూర్తిగా మారిపోయే దశగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీరు గతంలో ఎదుర్కొన్న పరాజయాలు, నిరాశలన్నీ మీకు బలంగా మారి ఇకపై ఏ పరిస్థితినైనా ఎదుర్కొనే ధైర్యాన్నిస్తాయి. జాన్యువరి మధ్య తర్వాత మీలో నిర్ణయాత్మక శక్తి పెరుగుతుంది. ఒకసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు వెనక్కి తగ్గని స్వభావం మరింత బలపడుతుంది. దీనివల్ల ఉద్యోగరంగంలో ఉన్నవారు తమ కెరీర్లో స్పష్టమైన ఎదుగుదలను చూడగలుగుతారు. ముఖ్యంగా నాయకత్వ లక్షణాలు బయటపడ్డం వల్ల టీమ్ లీడర్, సూపర్వైజర్ లేదా మేనేజ్మెంట్ స్థాయి బాధ్యతలు వచ్చే సూచనలు ఉన్నాయి. మొదట్లో కొంత ఒత్తిడి అనిపించినా కాలక్రమేణా అదే మీకు పేరు, గౌరవం తీసుకువస్తుంది. ప్రభుత్వరంగం, రక్షణ, పోలీస్, ఇంజనీరింగ్, టెక్నికల్, మెకానికల్ రంగాల్లో ఉన్న మేషరాశివారికి ఈ కాలం ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలు రాసిన వారికి ఆలస్యమైన శుభవార్త వచ్చే అవకాశముంది.
వ్యాపారపరంగా చూస్తే 2026లో జనవరి 5 తర్వాత మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాల లాభాలకు దారితీస్తాయి. ముఖ్యంగా భూములు, నిర్మాణరంగం, వాహనాలు, ఇనుము, యంత్రాలు, ఎలక్ట్రానిక్స్, ఆన్లైన్ వ్యాపారాల్లో ఉన్నవారికి లాభాలు నెమ్మదిగా కానీ స్థిరంగా పెరుగుతాయి. మార్చి నుంచి జూన్ మధ్యకాలంలో మీరు ఊహించని చోట నుంచి ఆర్డర్లు, డీల్స్ రావచ్చు. విదేశీ సంబంధాలు లేదా దూర ప్రాంతాల నుంచి వచ్చే అవకాశాలు మీ వ్యాపారాన్ని విస్తరించే దిశగా తీసుకెళ్తాయి. అయితే తొందరపాటు నిర్ణయాలు, భావోద్వేగాలతో చేసే ఒప్పందాలు మాత్రం తప్పనిసరిగా నివారించాలి. ఆర్థికంగా ఈ కాలం మీకు మంచి బలమిస్తుంది. ఆదాయం పెరగడమే కాకుండా అప్పుల నుంచి బయటపడే మార్గాలు కనిపిస్తాయి. గతంలో ఇచ్చిన డబ్బు తిరిగి రావడం, ఆగిపోయిన చెల్లింపులు విడుదల కావడం వంటి శుభపరిణామాలు మీ మనసుకు ఎంతో ఊరట కలిగిస్తాయి. ఏప్రిల్ తర్వాత స్థిరాస్తి కొనుగోలు, ఇంటి నిర్మాణం, వాహన మార్పు వంటి ఆలోచనలు కార్యరూపం దాల్చే అవకాశాలున్నాయి. అయితే కుటుంబ సభ్యుల ఆరోగ్యం లేదా పిల్లల అవసరాల కోసం అకస్మాత్తుగా ఖర్చులు రావచ్చు. కాబట్టి పొదుపు విషయంలో ముందస్తు జాగ్రత్త చాలా అవసరం. ప్రేమ జీవితం మరింత లోతుగా మారుతుంది. మేషరాశివారి సహజమైన నేరుగా మాట్లాడే స్వభావం కొన్నిసార్లు అపార్థాలకు కారణమైనా ఈ కాలంలో అవగాహన పెరిగి భాగస్వామితో భావోద్వేగ బంధం బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి సంబంధం ఒక నిర్ణయాత్మక దశకు చేరుతుంది. వివాహయోగం బలపడుతుంది. కుటుంబ సభ్యుల అంగీకారం లభించే అవకాశాలు కూడా కనిపిస్తాయి. వివాహితులకు జీవిత భాగస్వామితో కలిసి కొత్త బాధ్యతలు, కొత్త లక్ష్యాలు ఏర్పడతాయి. కుటుంబంలో శుభకార్యాలు, వేడుకలు జరిగే సూచనలున్నాయి. విద్యార్థుల విషయంలో ఈ కాలం భవిష్యత్తును నిర్ణయించే దశగా ఉంటుంది. చదువులో స్థిరత్వం పెరిగి గతంలో ఉన్న ఆలస్యం, నిర్లక్ష్యం తొలగిపోతుంది. క్రమశిక్షణతో చదివితే ఖచ్చితంగా మంచి ఫలితాలొస్తాయి. ముఖ్యంగా science, technology, medicine, engineering, sports రంగాల్లో ఉన్నవారికి ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు కనిపించకపోయినా అధిక పని ఒత్తిడి వల్ల తలనొప్పి, కంటి సమస్యలు, కన్నరాల నొప్పులు రావచ్చు. కాబట్టి పని, విశ్రాంతి సమతుల్యత తప్పనిసరిగా పాటించాలి. ఉదయపు వ్యాయామం, ధ్యానం, ఆధ్యాత్మిక ఆలోచనలు మీకు మానసిక ప్రశాంతతను అందిస్తాయి. మొత్తంగా 2026లో జనవరి 5 తరువాతి కాలం మేషరాశి వారికి విధి పరీక్షించిన తర్వాత ఇచ్చే బహుమతిలాంటి దశగా ఉంటుంది. మీరు గతంలో వేసిన ప్రతి అడుగు ఇప్పుడు ఫలించబోతోంది. ధైర్యం, క్రమశిక్షణ, సహనం ఈ మూడు ఉంటే ఈ సంవత్సరం మీ జీవితాన్ని పూర్తిగా కొత్త స్థాయికి తీసుకెళ్లే శక్తి కలిగి ఉందని స్పష్టంగా చెప్పవచ్చు. భవిష్యత్తు దృష్టితో పరిశీలిస్తే ఇది మీ జీవితంలో స్థిరపడే కాలంగా గుర్తుండిపోయే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ దశలో మీరు చేసిన శ్రమకు మాత్రమే కాకుండా మీరు చూపించిన సహనం, ఓర్పుకు కూడా ఫలితం దక్కడం ప్రారంభమవుతుంది. జనవరి చివరి నుండి ఫిబ్రవరి మొదటి వారం వరకు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు ఎదురవుతాయి. అవి మొదట కాస్త గందరగోళంగా అనిపించినా కాలక్రమేణా అదే నిర్ణయాలు మీకు సరైన దారిని చూపిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్న మేషరాశివారు తమ కెరీర్ గురించి సీరియస్గా ఆలోచించడం మొదలుపెడతారు.
ఇప్పటివరకు చేస్తున్న పని సరిపోతుందా లేదా మార్పు అవసరమా అనే ఆలోచనలు బలపడతాయి. ఈ సమయంలో మీరు మార్పు చేయాలని నిర్ణయించుకుంటే అది క్రమంగా మీకు మేలు చేసే దిశలోనే సాగుతుంది. కొందరికి కొత్త కంపెనీ నుంచి ఆఫర్ రావడం, మరికొందరికి సైడ్ ఇన్కమ్ లేదా ఫ్రీలాన్స్ పనుల ద్వారా అదనపు ఆదాయం రావడం వంటి సూచనలు కనిపిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ కాలం పేరు గుర్తింపు తెచ్చే సమయంగా ఉంటుంది. మీరు నిజాయితీగా చేసిన ప్రయత్నాలు, కస్టమర్లతో నిలబెట్టుకున్న విశ్వాసం ఇప్పుడు లాభాల రూపంలో తిరిగి వస్తుంది. మార్చి నుండి మే మధ్యలో పెద్ద ఆర్డర్లు, దీర్ఘకాల ఒప్పందాలు రావచ్చు. ముఖ్యంగా కుటుంబ వ్యాపారాల్లో ఉన్నవారికి పెద్దల సలహాలు చాలా ఉపయోగపడతాయి. వాటిని నిర్లక్ష్యం చేయకుండా పాటిస్తే స్థిరమైన వృద్ధి తప్పకుండా కనిపిస్తుంది. ఆర్థిక విషయాల్లో 2026 జనవరి 5 తర్వాత మీకు ఒక రకమైన పరిపక్వత వస్తుంది. అవసరం లేని ఖర్చులు తగ్గించుకుని భవిష్యత్తు కోసం పొదుపు చేయాలనే ఆలోచన బలపడుతుంది. దీనివల్ల బ్యాంక్ సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్, బీమా వంటి విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఏప్రిల్ తరువాత కొందరికి అనుకోకుండా పెద్ద మొత్తం చేతికి రావడం లేదా పాత ఆస్తి అమ్మకం ద్వారా లాభం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే డబ్బు విషయాల్లో ఎవరి మాట నమ్మి తొందరపాటు పెట్టుబడులు పెట్టడం మాత్రం నివారించాలి. ప్రేమ జీవితం విషయానికొస్తే ఈ కాలం మేషరాశివారికి భావోద్వేగపరంగా చాలా కీలకం. మీరు ప్రేమలో ఉంటే మీ సంబంధం ఒక స్థిరమైన దశకు చేరుతుంది. భాగస్వామితో భవిష్యత్తు ప్రణాళికలు, వివాహం, కుటుంబ జీవితం గురించి చర్చలు జరగవచ్చు. కొన్ని చిన్న విభేదాలొచ్చినా అవి మీ బంధాన్ని మరింత బలపరిచేలా ఉంటాయి. వివాహితులకు కుటుంబ బాధ్యతలు పెరిగినా జీవిత భాగస్వామి నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పిల్లల విషయంలో గర్వపడే సందర్భాలు రావచ్చు. వారి చదువు లేదా ప్రతిభ విషయంలో శుభవార్తలు అందుతాయి. విద్యార్థుల విషయంలో ఈ కాలం నిర్ణయాత్మక దశగా చెప్పవచ్చు. ఏ కోర్సు ఎంచుకోవాలి, ఏ దిశగా వెళ్ళాలి అనే స్పష్టత లభిస్తుంది. ముఖ్యంగా జనవరి చివరి నుండి మార్చి మధ్యలో చేసిన కష్టానికి పరీక్షలు ఫలితాల రూపంలో మంచి ప్రతిఫలం దక్కే అవకాశం ఉంది. విదేశీ అవకాశాలు, స్కాలర్షిప్లు లేదా దూర ప్రయాణాల యోగం కూడా కొందరికి బలపడుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా బలంగా ఉన్న మానసిక ఒత్తిడి కారణంగా అలసట, చిరాకు వచ్చే అవకాశాలున్నాయి. కాబట్టి పని ఒత్తిడిని ఇంటికి తీసుకురాకుండా ఉండడం, కుటుంబంతో సమయం గడపడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మీకు ఎంతో మేలు చేస్తుంది. మొత్తంగా 2026లో జనవరి 5 తర్వాతి కాలం మేషరాశివారికి కేవలం అదృష్టం కలిసివచ్చే దశ మాత్రమే కాకుండా జీవితాన్ని కొత్తగా నిర్మించుకునే అవకాశమిచ్చే సమయంగా నిలుస్తుంది. మీరు నిజాయితీగా శ్రమ చేస్తూ తొందరపాటు నిర్ణయాలను తగ్గించి సహనంతో ముందుకు సాగితే ఈ సంవత్సరం మీ జీవితంలో స్థిరత్వం, గౌరవం, సంతోషం అన్నీ ఒకేసారి అందించే స్వర్ణకాలంగా మారే అవకాశాలు అత్యంత బలంగా కనిపిస్తున్నాయి.
జనవరి 5 తర్వాతి కాలాన్ని ఇంకా లోతుగా భవిష్యత్తు వరకు విస్తరించి చూస్తే ఇది మీ జీవితంలో కేవలం మంచి ఫలితాలిచ్చే సమయం మాత్రమే కాకుండా మీ పేరు మీరు నిర్మించుకునే దశగా కూడా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ కాలంలో మీరు చేసే ప్రతి పని ఇతరుల దృష్టిలో పడుతుంది మరియు మీ ప్రతిభ, కష్టపడే స్వభావం, నేరుగా మాట్లాడే ధైర్యం అన్నీ కలిసి మీకు ప్రత్యేక గుర్తింపును తీసుకువస్తాయి. జనవరి రెండో భాగం నుండి మార్చి చివరి వరకు మీలో ఒక రకమైన అంతర్గత శక్తి పెరిగి గతంలో భయపడ్డ పనులనే ఇప్పుడు ఆత్మవిశ్వాసంతో ముందుకు తీసుకెళ్లగలుగుతారు. ఉద్యోగరంగంలో ఉన్న మేషరాశి వారికి ఇది కెరియర్ టర్నింగ్ పాయింట్గా నిలిచే అవకాశం ఉంది.
ఎందుకంటే మీకు అప్పగించే పనులు కష్టమైనవైనా మీరు వాటిని విజయవంతంగా పూర్తి చేయడం వల్ల పై అధికారుల విశ్వాసం సంపాదిస్తారు. దీని ఫలితంగా ఏప్రిల్ నుండి జూన్ మధ్యలో ప్రమోషన్, జీతం పెంపు లేదా కీలక ప్రాజెక్టు బాధ్యతలు రావచ్చు. కొందరికి సొంతంగా నిర్ణయాలు తీసుకునే అధికారం పెరుగుతుంది. ఇది మీ భవిష్యత్తుకు బలమైన పునాదవుతుంది. వ్యాపారస్తుల విషయంలో ఈ కాలం చాలా కీలకం. ఎందుకంటే జనవరి తర్వాత మీరు వేసే అడుగులు రాబోయే సంవత్సరాల దిశను నిర్ణయిస్తాయి. కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు లేదా ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని విస్తరించాలనుకునేవారు మార్చి తర్వాత ధైర్యంగా ముందుకు వెళితే నెమ్మదిగా కానీ స్థిరంగా లాభాలు పెరుగుతాయి. ముఖ్యంగా భూములు, నిర్మాణ రంగం, transport, electronics, technology, online services రంగాల్లో ఉన్న మేషరాశి వారికి అదృష్టం బలంగా సహకరిస్తుంది. అయితే భాగస్వామ్యాల్లో మాటకు మాట నిలబెట్టుకోవడం, న్యాయపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఆర్థికంగా ఈ కాలం మీకు ఒక రకమైన భద్రతను అందిస్తుంది. ఆదాయం పెరగడంతో పాటు డబ్బును సరిగ్గా వినియోగించాలనే ఆలోచన బలపడుతుంది. గతంలో చేసిన అప్పులు క్రమంగా తీరడం, ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం, కుటుంబ ఆస్తుల నుంచి లాభం పొందడం వంటి శుభ సంకేతాలు కనిపిస్తాయి. డబ్బు ఏప్రిల్ తర్వాత కొందరికి ఇల్లు, స్థలం, వాహనం కొనుగోలు చేసే యోగం కూడా ఉంది. అయితే ఆర్భాటాలకు ఖర్చు చేయకుండా దీర్ఘకాల ప్రయోజనాలపై దృష్టి పెట్టడం మీకు మరింత మేలు చేస్తుంది. ప్రేమ మరియు కుటుంబ జీవితం విషయానికి వస్తే ఈ కాలం మేషరాశి వారికి భావోద్వేగపరంగా ఎంతో సంతృప్తినిచ్చే సమయంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి బంధం మరింత లోతుగా మారి ఒక నిర్ణయాత్మక దశకు చేరుతుంది. వివాహయోగాలు బలపడతాయి. కుటుంబ సభ్యుల అంగీకారం లభించే అవకాశాలు ఉన్నాయి. వివాహితులకు జీవిత భాగస్వామితో అవగాహన పెరిగి కుటుంబంలో శాంతి, స్థిరత్వం ఏర్పడుతుంది. పిల్లల భవిష్యత్తు విషయంలో ఆనందకర వార్తలు వినే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకు ఈ కాలం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే చదువుపై నిర్లక్ష్యం పూర్తిగా తగ్గి లక్ష్యంపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలు, ప్రవేశ పరీక్షలు, ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న వారికి మార్చి తర్వాత అదృష్టం అనుకూలంగా మారుతుంది. విదేశీ విద్య లేదా దూర ప్రయాణాల యోగం కూడా కొందరికి బలపడుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే శరీరబలం బాగానే ఉన్నా పని ఒత్తిడి వల్ల మానసిక అలసట, నిద్రలేమి రావచ్చు. కాబట్టి సమయానికి విశ్రాంతి తీసుకోవడం, యోగా, ధ్యానం, ప్రార్థన వంటి అలవాట్లు పాటించడం చాలా మంచిది. మొత్తంగా 2026లో జనవరి 5 తర్వాతి కాలం మేషరాశివారికి విధి పరీక్షలు ముగిసిన తర్వాత వచ్చే ఫలితాల కాలంలా ఉంటుంది. మీరు గతంలో పెట్టిన శ్రమ ఇప్పుడు ఒక్కొక్కటిగా ఫలిస్తూ జీవితంలో స్థిరత్వం, గౌరవం, ఆర్థిక భద్రత, కుటుంబ సంతోషం అన్నీ ఒకేసారి అందించే అవకాశం ఉంది. ధైర్యం, సహనం, క్రమశిక్షణ ఈ మూడూ మీతో ఉంటే ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక స్వర్ణాధ్యాయంగా మిగిలిపోతుందని నిశ్చయంగా చెప్పవచ్చు.